రాష్ట్ర ఇరిగేషన్ శాఖ సలహాదారుడిగా మాజీ లెఫ్టినెంట్ జనరల్ హర్పాల్ సింగ్ను ప్రభుత్వం నియమించింది. ఆయన రెండు సంవత్సరాల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గాన్ని పూర్తి చేయడాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా ఈ నియామకం చేపట్టింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో నీటిపారుదల మరియు సీఏడీ విభాగం ప్రస్తుతం ఆధునిక పద్ధతులు, సాంకేతిక వినియోగం, సామర్థ్య నిర్మాణంపై దృష్టి సారిస్తూ పునరుద్ధరణ, పునరుజ్జీవన దిశగా ముందుకు సాగుతోంది. డొమైన్ నిపుణుల నియామకం, డిజైన్ విభాగ పునర్నిర్మాణం, ఉద్దేశపూర్వక సాంకేతిక ప్రణాళిక ప్రక్రియలు ప్రవేశపెట్టడం వంటి అంశాలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. అంతర్జాతీయ నాణ్యతా ప్రమాణాలు, భద్రతా ప్రమాణాలను నిర్ధారించడంతో పాటు పనులు వేగవంతం కావడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించాలని, మెరుగైన శాస్త్రీయ దృక్పథాన్ని అభివృద్ధి చేయాలని మంత్రి శాఖకు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో లెఫ్టినెంట్ జనరల్ హర్పాల్ సింగ్ తెలంగాణ ప్రభుత్వానికి సలహాదారుగా నియమితులయ్యారు. భారత సైన్యంలో నలభై సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన ఆయన నిష్ణాతుడైన అధికారి. భారత రక్షణ దళాల వ్యూహాత్మక మౌలిక సదుపాయాల అభివృద్ధిలో ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉన్నారు. అధునాతన సాంకేతికతలు, పరిష్కారాలను అమలు చేయడంలో ప్రావీణ్యం కలిగి పెద్ద పౌర మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు మార్గనిర్దేశం చేశారు. బోర్డర్స్ రోడ్స్ ఆర్గనైజేషన్ డైరెక్టర్ జనరల్గా భారత సైన్యంలో ఇంజనీర్ ఇన్ చీఫ్గా పనిచేసినప్పుడు వ్యూహాత్మక సొరంగాలు మరియు అనేక భూగర్భ మౌలిక సదుపాయాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. రోహ్తాంగ్ పాస్ కింద అటల్ టన్నెల్ విజయవంతంగా పూర్తి చేయడం, సిక్కింలోని థియింగ్ టన్నెల్, అరుణాచల్ ప్రదేశ్లోని సెలా, నెచిఫు సొరంగాల పురోగతి, సరిహద్దు ప్రాంతాల్లో మరెన్నో సొరంగాల ప్రణాళికల వెనుక ఆయన ప్రధాన శక్తిగా ఉన్నారు. సివిల్ ఇంజనీర్ అయిన ఆయన అమెరికాలోని పీజీ కోర్సులు పూర్తి చేసి మౌలిక సదుపాయాల అభివృద్ధిలో ప్రత్యేకతను సాధించారు. తన అనుభవం, విద్యా అర్హతలతో పలు సివిల్ ఇంజనీరింగ్ సంస్థల్లో ప్రతిష్టాత్మక పదవులు నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న అనేక ఇరిగేషన్ టన్నెల్స్లో సమస్యల పరిష్కారం, పనులు వేగవంతం చేయడంలో ఆయన నైపుణ్యాన్ని వినియోగించుకోవాలని ఇరిగేషన్ మరియు సీఏడీ విభాగం యోచిస్తోంది.